Vijay Deverakonda pan India star గా ఎంట్రీ ఇచ్చిన లైగర్ చిత్రం ఫ్లాప్ అయిన సంగతి తెలిసిందే. అయినప్పటికీ విజయ్ నిత్యం వార్తల్లో నిలుస్తున్నాడు. రష్మిక మందన్నతో రియల్ లైఫ్ లో రొమాన్స్ చేస్తున్నాడంటూ సోషల్ మీడియా కోడై కూస్తోంది. లవ్ గివ్ ఏమీ లేదు, మేము ఉత్తి ఫ్రెండ్స్ మాత్రమే అని వాళ్ళిద్దరూ ఎంత మొత్తుకున్నా ట్రాలర్స్ కనికరించడం లేదు. వాళ్ళ ప్రైవేట్ లైఫ్ ని పబ్లిక్ లోకి తెస్తున్నారు. ప్రైవసీ లేని లైఫ్ అయిపోయిందంటూ వాపోతున్నారు విజయ్, రష్మిక. వీళ్ళవి ఉత్తిత్తి మాటలే, ఇవిగో ప్రత్యక్ష సాక్ష్యాలు అంటూ పిక్స్ ని లీక్ చేస్తున్నారు నెటిజన్స్. రీసెంట్ గా న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ లో విజయ్, రష్మిక జంట ప్రేమ విహారం చేసిందంటూ కొన్ని పిక్స్ ని నెట్టింట వైరల్ చేస్తున్నారు. అంతేకాదు ఓ వీడియోని కూడా నెట్టింట వదిలారు. ఆ వీడియోలో రష్మిక కనిపిస్తోంది. ఆమె వెనుక ఒకరి వాయిస్ వినిపిస్తోంది. ఆ వాయిస్ విజయ్ దేవరకొండదేనంటూ తెగ ట్రాలింగ్ చేస్తున్నారు. అసలే జనగణమన సినిమా ఆగిపోయిందనే బాధలో ఉన్న విజయ్కి ఈ లొల్లి కూడా తోడైంది. సెట్స్ పైన ఉన్న ఏకైక చిత్రం ఖుషి కూడా వాయిదా పడటంతో పాపం ఏదో రిలాక్స్ అవుదామని ప్రయత్నించి ఉంటాడు. అంత మాత్రానికే లొల్లి చేస్తే ఎలా అని వాపోతున్నారు విజయ్ ఫ్యాన్స్.